ఆ ఊరిడిచి నే బోదునా, అయ్య ఉరి పోసుకొని సత్తునా. వ్యవసాయ బోరుకు కరెంటు కోసమని బ్యాంకులో నా మొగడు అప్పు తెచ్చినాడు. అప్పు తెచ్చిన మాట నిజమే, అది వడ్డీకి తెచ్చింది నిజమే. అప్పు తెచ్చిన మాట నిజమే, అది వడ్డీకి తెచ్చింది నిజమే. ఆరుగాలం చేసి పండిన పంటకు అంగట్లో సరుకుకు గిట్టుబాటు లేక అప్పు కొంత గట్టి గడువునే కోరితే గవర్నమెంట్ ఆర్డరని ఇల్లు జప్తు చేసే. ఏడాదిచ్చి కడుదును నేను ఎవరి కాళ్ళ పడదును, ఏడాదిచ్చి కడదును నేను ఎవరి కాళ్ళ పడదును. అసలేరు కార్తీలో ముసలెట్ల పట్టుకొని మోకాల బురదలో మరి కట్టు దున్నుతే గరిసెలెవరు నిండేరో గంగన్న, కడుపులెవరివి కాలేరో గంగన్న. గరిసెలెవరి నిండేరో గంగన్న, కడుపులెవరి కాలేరో గంగన్న. జై శ్రీరామ్, జై హింద్. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. మరి అసలేటి కార్తీలో ముసలెడ్ల పట్టుకొని మోకాలి బురదలో మరి మరి కట్టు దున్నితే గడిసెలెవరి నిండేరో గంగన్న, కడుపులెవరి గాలేరో గంగన్న. ఈ వాక్య మరి చాలా చక్కటి గాయ గేయం అండి. ఇది చాలా చక్కటి పాట. కష్టపడి పంట పండించి మార్కెట్ తీసుకెళ్తే వాడు చెప్పిన రేటుకే సచ్చినట్టుగా అమ్మి ఎదురు మళ్ళీతే ఏమవుతుందో, సరుకు కొనడేమోననుకొని మరి ఈ కాసేపు అయితే ఇంటికి వెళ్ళాలి, ఆవుల పాలు పిండాలి, కరెంటు మోటార్ బంద్ చేయాలి, నల్లాలు బంద్ చేయాలి, డబ్బున వచ్చిన కాడికి అమ్ముకొని పోదామనే అదృష్టవంతుడు ఎవడంటే, దురదృష్టవంతుడు ఎవడంటే ఒక భారతదేశంలో ఉన్న అభాగ్యుడు ఒక రైతు మాత్రమే. వాడు ఒక యాభై రూపాయలు పెట్టుకోండి సేటు అంటే కూడా ఇంతే ధర పెడతానని అంటాడు. మనము గేమ్లు ఆడుతూనే ఉంటాడు, బతిమిలాడుతూనే ఉంటాము. అయినా రేటు లేదు బాబు, ఇంతకే కొంటానంటే అంతకే తొందరగా కొనేసుకోండి అని మా ఆతుత పడేవాడు రైతు. మరి నన్ను చాలామంది మిత్రులు అప్పుడప్పుడు కొంచెం వచ్చిన కాడికి పాటలు పాడుతూ మీరు ఏ పని చేస్తుంటారో ఆ పనిని మాకు చూపించమని అడుగుతున్నారు. మరి వాస్తవాన్ని నాకు చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు. నేను కొంతమంది ఫోన్లు ఎత్తడం లేదు, నాకు ఎందుకో వీలవ్వట్లేదు కనుక ఫోన్ ఎత్తట్లేదు, ఏమనుకోవద్దని కోరుకుంటున్నాను. మరి ఈరోజు నేను మరి సాయంత్రం మరి వరి గో గోమాతలకు గడ్డి కోసే సమయం ఆసన్నమయ్యింది. మరి ఈ వీడియోతోటి మీకు గడ్డి కోసి చూపించే ప్రయత్నం చేస్తాను.
నీవెవ్వరో వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. పారేసిన గడ్డిని బతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డిని బ్రతుకు గడుపుతున్నాను. వినరా వినరా నరుడా, రామా రక్షించుమా జగదభిరామ రామ రక్షించుమా. అంతా తనవారలే ద్రవ్యము ఉంటే అంతా తనవారలే, పొట్టకోసరమై నీచుల పొగడుతుంటిని ఎనిమి చేతిలో. రామా రక్షించుమా జగదభిరామ రామ రక్షించుమా. అంతా తనవారలే ద్రవ్యము ఉంటే అంతా తనవారలే, చింతకాసులు లేని సమయము చెరనెవ్వరు ఎంత విలసినా. జై శ్రీరామ్.